Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఏపీ ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. తాడేపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఉదయం 11 గంటలకు ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ ఇంటర్ ఫలితాలని విడుదల చేశారు. Intermediate first year, second year ఫలితాలను కమిషనర్ ఒకే సమయంలో విడుదల చేశారు. ఈ ఫలితాల కోసం విద్యార్థులు resultbie.ap.gov.in లో చెక్ చేసుకోవచ్చు. ఇంటర్ సెకండ్ ఇయర్ లో 78% ఉత్తీర్ణత రాగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో 67% ఉత్తీర్ణత వచ్చింది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో కృష్ణా జిల్లా ఫస్ట్ ప్లేస్ లో ఉంది. సెకండ్ ప్లేస్ లో గుంటూరు, థర్డ్ ప్లేస్ లో ఎన్టీఆర్ జిల్లా ఉన్నాయి. ఇంటర్ పాస్ పర్సంటేజ్ లో బాలికలే పై చేయి సాధించారు. పరీక్షల్లో ఉత్తీర్ణం కాలేని పిల్లలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు. పిల్లలకు ఈ ఫలితాల వల్ల ఫ్యూచర్ ప్రభావితం కాదు అన్నారు. తల్లిదండ్రులు ఫలితాలు ఎలా ఉన్నా పిల్లలకు మద్దతుగా ఉండాలని సూచించారు. లైఫ్ పరీక్ష కన్నా చాలా గొప్పదని పేర్కొన్నారు ఆయన. ఫెయిల్ అని విద్యార్థులకు వెంటనే సప్లీ ఉంటుందని, పిల్లలకు మరో అవకాశం ఉంటుందన్నారు. సప్లిమెంటరీ, మెయిన్ ఎగ్జామ్స్ కు ఎలాంటి తేడాలు ఉండవన్నారు. ఈ ఏడాది మార్చి 1 నుంచి 20 వరకు ఇంటర్ పరీక్షలు జరిగాయి. ప్రథమ సంవత్సరానికి సంబంధించి 5,17,617 మంది, ద్వితీయ సంవత్సరానికి 5,35,056 మంది ఫీజు చెల్లించారు. వాళ్లలో 9,99,698 మంది పరీక్షలకు హాజరయ్యారు. పబ్లిక్ పరీక్షల్లో 75 మంది విద్యార్థులు మాల్ ప్రాక్టీస్ కు ప్రయత్నించగా వీళ్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు తెలంగాణలోనూ ఇంటర్ జవాబుల పత్రాల మూల్యాంకనం పూర్తయింది. ఫలితాల్ని ఏప్రిల్ 4వ వారంలో లేదంటే మే మొదటి వారంలో ప్రకటించేందుకు ఇంటర్ బోర్డు కసరత్తులు చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.